దేశంలో ఏ మారుమూల గ్రామంలో ఉన్న ప్రతి పౌరుడికి ప్రభుత్వ పథకాలు, బ్యాంకు ఖాతాలు తెరవాలన్నా, అదేవిధంగా పాన్ కార్డు, డ్రైవింగ్ లైసెన్సు, చివరికి మనం వాడేటువంటి మొబైల్ ఫోన్లో సిమ్ తీసుకోవాలంటే ఆధార్ కార్డు అనేటువంటిది ఎంతో కీలకం. ఒక విధంగా చెప్పాలంటే దేశంలో ప్రతి పౌరుడికి ఇది గుర్తింపు కార్డుగా పనిచేస్తూ ఉందని చెప్పుకోవాలి. ఇక రాష్ట్రంలో ఈ నెల 17వ తేదీ నుంచి 26వ తేదీ వరకు, అంటే రేపటి వరకు వివిధ పాఠశాలల్లో ఆధార్ కార్డు నమోదు చేయనటువంటి విద్యార్థుల కోసం ప్రత్యేకమైనటువంటి క్యాంపులు ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వ పథకాలు, అదేవిధంగా విద్యార్థులకు స్కాలర్షిప్లు పొందాలన్నా, ఐడి కార్డులు తీసుకోవాలన్నా ఈ ఆధార్ కార్డు అనేది ఎంతో కీలకం. వేలిముద్రలు, ఐరిషు నమోదు చేసుకోవడానికి ఇది మంచి అవకాశం అంటున్నారు టీచర్సు. ఇక mangalagiri ప్రాంతంలో, మరి ముఖ్యంగా రాజధాని ప్రాంతం, అదేవిధంగా కార్పొరేషన్ పరిధిలో అటు విద్యార్థులు కావచ్చు, సాధారణ ప్రజానీకాన్ని, మరి ముఖ్యంగా రేషన్ తీసుకునేటువంటి వారికి కొన్ని సందర్భాల్లో ఐరిష్ ప్రాబ్లం కావచ్చు, లేదంటే వేలిముద్రలు పడకపోవచ్చు, వాళ్ళందరి కోసం కొన్ని ఆధార్ సెంటర్లు ఉన్నాయి. అవి ఎక్కడెక్కడ ఉన్నాయనేటువంటి దానిపై ఒక్కసారి చూడండి. mangalagiri Gautam Buddha road దగ్గర ఉన్నటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఒక ఆధార్ సెంటర్ ఉంది. అదేవిధంగా ఇక గౌతమ్ బుద్ధ రోడ్డు పాత బస్టాండ్ సెంటర్లో ఉన్నటువంటి బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర ఒక ఆధార్ సెంటరు, అదేవిధంగా దానికి ఆపోజిట్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకులో మరో ఆధార్ సెంటర్ ఉంది. ఇక 365 రోజులు ప్రభుత్వ కార్యాలయాలైనటువంటివి బిఎస్ఎన్ఎల్ రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్నటువంటి బిఎస్ఎన్ఎల్ ఆఫీసు, అదేవిధంగా దాని ప్రక్కన ఉన్నటువంటి హెడ్ పోస్ట్ ఆఫీసు. ఈ సెంటర్లో మాత్రం ఎల్లప్పుడూ అంటే అన్ని సమయాల్లో ఈ ఆధార్ నమోదు కార్యక్రమం పూర్తవుతుందని అధికారులు చెప్తూ ఉన్నారు. ఈ అవకాశాన్ని ప్రజానికి, మరి ముఖ్యంగా ఎవరైతే విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వ పథకాలు తీసుకునే ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఆధార్ సెంటర్కి వెళ్ళి వారికి ఉన్నటువంటి అపోహలను తొలగించుకోవడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఇక ఈ నెల 17వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ స్కూల్స్లో ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేక ఆధార్ క్యాంపుల పుణ్యమా అంటూ చాలా వరకు విద్యార్థులు నమోదు కార్యక్రమం పూర్తయింది. ఈ ఆధార్ నమోదు కార్యక్రమం పూర్తయినట్టయితే విద్యార్థుల యొక్క విద్యా కానుక కిట్లు కావచ్చు, స్కాలర్షిప్లు కావచ్చు, త్వరగా పొందడానికి మాత్రం ఎంతగానో ఉపయోగపడుతుంది. mangalagiri Tadepalli municipal corporation పరిధిలోని వివిధ స్కూల్స్లో కూడా ఇప్పటికే విద్యార్థుల యొక్క ఆధార్ నమోదు కార్యక్రమం అనేది ఒక కొలిక్కి వచ్చిందని చెప్పుకోవాలి.